నమస్తే, welcome to Udayam TV. ప్రస్తుతం telangana గత 24 గంటల నుంచి మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అసలు ఈ వర్షాలు ఎన్ని రోజులుగా ఉంటాయి, అసలు ఈ లోతట్టు ప్రాంతాలకు ప్రజలకు ఎలాంటి హెచ్చరిక చేయబోతున్నారు అంటే విషయాన్ని తెలుసుకోవడానికి మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారులు ధర్మరాజు గారు మనతో ఉన్నారు. అసలు చెప్పండి, అసలు ఈ వర్షాలు ఎన్ని రోజులు ఉండే కారణం ఉంది?
నిన్న జారీ చేసిన విధంగా ఈరోజు కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అయితే telangana లో ఈరోజు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని అంచనా వేస్తూ ఈరోజు కనుక చూసుకున్నట్లయితే సుమారు 8 చోట్ల 8 డిస్ట్రిక్ట్స్కి మేము అత్యంత భారీ వర్ష సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. పర్టికులర్గా చూసుకుంటే ఇక్కడ రెడ్ అలర్ట్ అనేది మేము జారీ చేయడం జరిగింది. ఈ వర్ష యొక్క ప్రభావం ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో ఆయా జిల్లాలకి రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆదిలాబాద్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్ ఈ యొక్క 8 జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. 14 జిల్లాలకు మాత్రం ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆరెంజ్ అలర్ట్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎల్లో అనగానే మనకి భారీ వర్ష సూచనలు అనేవి సుమారు 11 చోట్ల అయితే భారీ వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే telangana లో విస్తారంగా మనకి వర్షం అనేది నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
అంటే రెడ్ కలర్ ఉన్నాయన్ని రెడ్ అలర్ట్ అని, అంటే ఆరెంజ్ కలర్ ఉన్న మిడిల్ ఓవర్లో ఉన్న వర్షపాతం, అలాగే ఎల్లో కలర్ అనేది చాలా తక్కువ వర్షపాతం తెలియజేస్తున్నట్టు.
యా యా
రెడ్ ఎక్కువ ఏ జిల్లాలో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందంటారు?
యా ఈ కలర్ వార్నింగ్స్ ద్వారా ఏంటంటే ఇక్కడ మనం కలర్ చూసుకున్నట్లయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ అంటే ఎక్కడైతే ఎక్కువ వర్షం ముంపు ఎక్కువ ఇంటెన్సిటీతో వచ్చే అవకాశాలు ఉన్నాయో ఆయా జిల్లాలకు మాత్రం రెడ్ అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రెడ్ అలర్ట్లో ఏంటంటే వర్షం అనేది సుమారు 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ రెడ్ అలర్ట్ అనేది సివియర్ ఇంటెన్సిటీ అన్నమాట ఇది అనేది. ఈ యొక్క ఆరెంజ్ అనేది ఏంటంటే సర్వసాధారణంగా 12 సెంటీమీటర్ల నుంచి వర్షం నమోదయ్యే అన్నీ కూడా ఈ యొక్క హెవీ నుంచి వెరీ హెవీలోకి వస్తుంటాయి. మోడరేట్ అనగానే 6 సెంటీమీటర్లు నుంచి వచ్చే రెయిన్ఫాల్ అంతా కూడా ఈ మోడరేట్లోకి పడుతుంటాయి.
అలాగే సార్, గ్రేటర్ హైదరాబాద్ విషయానికి వస్తే ఈ గ్రేటర్ హైదరాబాద్ ఎంత వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉంది, ఇంకా ముందు ముందు అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఇది ఎలాంటి సూచన చేస్తుంది అసలు ఈ వాతావరణ శాఖ?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్లో ఈరోజు అంచనా ప్రకారం 7 సెంటీమీటర్ల వరకు కూడా రెయిన్ఫాల్ నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ప్రస్తుతం ఈ రాడార్ పిక్చర్ ఏం చెప్తుంది అంటే మనకి ఎక్కడైతే మేఘాకృతమై ఉన్న ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాస్ అంతటికీ కూడా ఈ మనకి ఒక అలర్ట్ ఇస్తుంది. ఒక నౌకాస్టింగ్ టూల్ లాగా మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాయి. ఈ యొక్క అలర్ట్స్ని బట్టి ఈ యొక్క కలర్ ఇండికేషన్ డార్క్ కలర్స్ వచ్చాయి అంటే ఈ యొక్క ప్రాంతాలకి మేము కామన్ అలర్టింగ్ ప్లాట్ఫామ్ సిస్టమ్ ద్వారా కూడా అలర్ట్స్ ఈ యొక్క వర్ష సూచనలు అయితే జారీ చేయడం, హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతుంది.
అలాగే telangana లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు చాలా ఈ వర్షపాతం నమోదై చాలా కాలువలు ఎక్కడ నిండిపోయి వర్షపు నీరు నిండిపోయి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అలాంటి వారికి ఎలాంటి హెచ్చరికలు చేయబోతున్నారు?
ఈ యొక్క వర్ష సూచనలు అనేవి హెచ్చరికలు అనేవి ముందుగా జారీ చేయడం ద్వారా ఆయా శాఖల వారిని మేము ముందుగా వాళ్ళకి సమాచారం వాళ్ళకి తెలియచేయడం ద్వారా వాళ్ళకి ఈ సమాచారాన్ని పట్టుకొని ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో వాటిని ఒక మ్యాపింగ్ సిస్టమ్ ద్వారా గుర్తించడం, ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అంతేకాకుండా ఎక్కడైతే పాత భవనాలు లొకేట్ అయి ఉన్నాయో ఆ ఏరియాస్ నుంచి కూడా జనాల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించడం, ఎలక్ట్రిసిటీ పోల్స్ డామేజెస్ కానీ ఎక్కడైతే జనసాంద్రత ఎక్కువ ఉంటుందో పర్టికులర్గా లోతట్టు ఏరియాస్లో వారికి తగిన చర్యలు తీసుకోవడానికి గవర్నమెంట్ వారికి ఈ సమాచారం ఎంతో ఉపయోగపడుతుంది.
అలాగే telangana ప్రజలకి ఈ వర్షం ఇంత ఉంది, చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది బయటకు వస్తే అని చెప్పి వాళ్ళు బయటకు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రస్తుతం మనకి అవసరం ఉంటే తప్పితే బయటికి రాకూడదు. ఎందుకంటే వర్షం తీవ్రత ఎక్కడైతే మేము 8 జిల్లాలకు జారీ చేసామో అక్కడ తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి బయటకు వస్తే ట్రాఫిక్ జామ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి, అంతేకాకుండా మనం ఏంటంటే కొంచెం ప్రాణ నష్టం కూడా ఈ యొక్క ఈదుడుగాలు కూడా మనకి ఈ వర్ష సూచనలతో పాటు ఈదుడుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు కూడా ఉంటాయి.